యాభై వేలు నలభై వేలు లేదా అదొక బండి, దానికి నువ్వు ఓనర్వా అని ఒక ఆయన కామెంట్ పెట్టాడు ఒక తమ్ముడు. ఆ కామెంట్ పెడతాం కూడా తిన్నంగా రాలేదు తమ్ముడు. అది యాభై వేలైనా నలభై వేలైనా తమ్ముడు, అది మా కుటుంబాన్ని లాగుతుంది తమ్ముడు. బండి వచ్చి అది మా కుటుంబాన్ని లాగుతుంది, మాకు జీవన ఉపాధి, మాకు జీవనోపాధి అదే బండి. మరి దానికి నువ్వు ఆ కామెంట్ పెట్టావు, మరి తెలిసి పెట్టావో తెలియక పెట్టావో తెలీదు తమ్ముడు. యాభై వేలు బండి అయినా నలభై వేల రూపాయల బండి అయినా లక్ష రూపాయల బండి అయినా ఐదు లక్షల రూపాయల బండి అయినా ఒకటే కిరాయి తమ్ముడు. ఆ బండి ఎంతకెళ్ళొద్దో నేను అదే కిరాయికి వెళ్తా తమ్ముడు, నేనేం తక్కువకి వెళ్ళను. ఆ బండి ఎంతకెళ్తుందో దానికంటే నేను ఎక్కువ కిరాయికి వెళ్తా తమ్ముడు. నువ్వు యాభై వేలు లక్ష రూపాయల బండి బండి రేట్లలో నువ్వు అది బండి అని పెట్టావు. మరి అసలు నువ్వు డ్రైవర్వో మరి తెలిసి పెట్టావో తెలియక పెట్టావో తెలియదు. మరి కామెంట్ అసలు పెట్టవచ్చో లేదో కూడా తెలియదు.